ఓకే, అందరికీ నమస్కారం. జంగారెడ్డిగూడెం పట్టణం గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధికి ఏమాత్రం నోచుకున్నటువంటి ఈ నియోజకవర్గంలో ముఖ్య పట్టణం, ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అతిపెద్ద పట్టణాల్లో రెండో పట్టణం మన జంగారెడ్డిగూడెం. కనీస అభివృద్ధి కానీ మౌలిక సదుపాయాలు కానీ లేటువంటి ఈ పట్టణానికి వీళ్ళు ఏదో చేసేసామని చెప్పేసి ఇక్కడ బోర్డుకి పేర్లు మార్చుకున్నారు, రంగులు వేసుకున్నారు. కానీ ఇక్కడ ఎటువంటి అభివృద్ధి జరగల. మీకు అది ఓట్ల రూపంలో కూడా చెప్పారు. ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వార్డులు, ముప్పై తొమ్మిది వార్డుల్లో, ముప్పై తొమ్మిది బూతుల్లో కూడా చెప్పుతో కొట్టినట్టు ఏ ఒక్క బూత్లో కూడా ఒక్క ఓటు కూడా మెజారిటీ లేకపోయినా సిగ్గు లేకుండా ఈ రోజు వచ్చి మీరు మున్సిపల్ కార్యాలయంలో మీరు ఎలా మీటింగ్ పెడతారు? అసలు మీకు ఎటువంటి అధికారం ఉంది? ఇదన్నా వైసీపీ కార్యాలయం అనుకుంటున్నారా? మీరు ఇంకా భ్రమలోనే బతుకుతున్నారా? అర్థం కావట్లేదా? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో కూటమికి అధికారం చేపట్టి అధికారాన్ని ఇచ్చి ఉన్నారు. మీకు మీకు ఎటువంటి ఆసక్తి కానీ అధికారం కానీ ఏమీ లేదు. మీరు ఆల్రెడీ జంగారెడ్డిగూడెంలో మీరు ఏమీ చేయలేదని ప్రజలు నిర్ణయించి పక్కకు తోసేశారు. అయినా సిగ్గు లేకుండా ఈరోజు మీరు ఇక్కడ పెట్టినటువంటి ఈ ప్రెస్ మీట్ అనేది అది పూర్తిగా ప్రజా వ్యతిరేక చర్య. అలాగే ఇక్కడ ఉండే ప్రజాస్వామ్యాన్ని మీరు తుంగలో తొక్కి ఒక గవర్నమెంట్ కార్యాలయంలో మీరు ఒక ప్రైవేటు ఒక పార్టీ మీటింగ్ పెట్టడం ఇది పూర్తిగా కూడా అసందర్భం. దీని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము అధికారులకు తెలియజేయడం జరిగింది. ఇది ఇప్పటితో ఆగితే గనక చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం అలాగే ఉంటుంది. లేదు మీరు ఎలాగే మీరు ఎదుటోళ్ళని రెచ్చగొట్టి ప్రగల్పి ఇంకొకళ్ళ మీద మేము ఎలాగే చేస్తామంటే కనుక వీటి మీద చర్యలు తీసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఏ మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాము, జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వార్డుల్లోనూ ముప్పై తొమ్మిది బూతుల్లోనూ కూడా మీకు ఒక్క ఓటు కూడా మెజారిటీ రాలా. అయినా సిగ్గు లేకుండా మీరు ఇక్కడ వచ్చి మీటింగ్ పెడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థం కావట్లేదు. మీకు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని ఈ రోజుకైనా సరే రాబోయే రాబోయే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం చేయబోయే అభివృద్ధిని చూడండి. మీరు ఇవాళ పెట్టిన మీటింగ్ పెట్టినటువంటి కార్యాలయం కూడా తెలుగుదేశం కార్యక్రమం, తెలుగుదేశం హయాంలో ఉన్నటువంటి కట్టిన బిల్డింగే. మీరు కనీసం బోరు కూడా కాదు, కనీసం పంపు కూడా వేయించలేదు. అందుకే మీకు ఎక్కడ అధికారం లేదు, కనీసం మెజారిటీ లేదు. ఎవరైనా సరే ఓడిపోతే సిగ్గుతో తలదించుకుంటారు. కానీ మీరు సిగ్గు లేకుండా వచ్చి మీటింగ్ పెట్టడం అనేది పూర్తిగా హేయమైన చర్య. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు ఎప్పుడు కూడా తీసుకో ఇటువంటి చర్యలు ఎప్పుడు కూడా జరగకుండా అధికారులు మేము మళ్ళీ కోరుతున్నాం. దయచేసి పార్టీ కార్యక్రమాల్ని లేదా ప్రభుత్వ కార్యక్రమాలని కార్యక్రమాలని కూడా వేరుగా చూడాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.